హలో అండి, welcome to RR furniture. ఈ వీడియోలో మీకు ఒక మంచి ఆఫర్ ఒకటి చూపిస్తున్నాను డైనింగ్ టేబుల్స్ మీద. అదేంటంటే ఈ వీడియోలో మీరు చూస్తున్న డైనింగ్ టేబుల్ చూడండి, లేటెస్ట్ మోడల్. పైన డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది, గ్లాస్ డిజైన్ చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, ఇది లేటెస్ట్ మోడల్ డైనింగ్ టేబుల్. దీన్ని ప్రజెంట్ మనం ఆఫర్ కింద ఇస్తున్నాము. ఇది లెగ్స్ కూడా మంచి క్వాలిటీ వస్తాయి, పౌడర్ కోటింగ్ వస్తుంది. చూడండి చాలా బాగుంటుంది కింద మీకు. సో ఇట్లా దీనికి 4 లెగ్స్ ప్లస్ 4 చైర్స్, పైన గ్లాస్ వస్తుంది, గ్లాస్ టాప్. చూడండి ఒకసారి, మోడల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సీట్ కూడా చూడండి, కుషన్ సీట్. దీనికి మొత్తం 4 చైర్స్ వస్తాయి. సో చైర్స్ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి, లెగ్స్. ప్రజెంట్ మనం ఇది ఆఫర్ కింద ఇస్తున్నాము. చూడండి, ఇది లేటెస్ట్ మోడల్. సో మనకి ఇందులో ఇది ఒక డిజైన్ ఉంది, చూడడానికి చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది. చైర్స్ కూడా మంచి క్వాలిటీ అండి. సేమ్ ఇందులో ఇది ఒక కలర్ ఉంది, అలానే ఇది ఒక కలర్ ఉంది. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ గ్లాస్ స్టైల్ ఏంటంటే చూడండి, సైడ్ మీకు బెండ్ వస్తుంది ఇక్కడ. సో ఇట్లా బెండ్ వస్తుంది సైడ్, దీన్ని బెండ్ గ్లాస్ అంటారు. సో చూడండి, ఇక్కడ మీకు బాగా క్లారిటీగా వస్తుంది. ఇలా బెండ్ వస్తుంది మీకు సైడ్ గ్లాస్. సో ఈ మోడల్ని బెండ్ గ్లాస్ మోడల్ అంటారు. చూడండి ఎంత బాగుంది ఇది. పైన డిజైన్ కానీ ఏదైనా కానీ బాగా రిచ్ లుక్ ఉంటుంది చూడడానికి. సో ప్రజెంట్ మనం ఇది ఆఫర్ కింద ఇస్తున్నాము. బయట మార్కెట్లో దీని ప్రైస్ 16,000 దాకా చెప్తారు. అది మీరు ఎంత అడిగినా కానీ ఆ రేట్కి మించి తగ్గించరు. అలాంటిది మన దగ్గర కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఈ సెట్టు. సో ఇది మనం కొత్తగా స్టార్ట్ చేసాం డైనింగ్ టేబుల్స్ కాబట్టి ఈ ఆఫర్స్ అన్నీ పెట్టాము. చూడండి, ఇంకా మన దగ్గర చాలా లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి. మార్బుల్లో కూడా ఉన్నాయి, టేకులో ఉన్నాయి. ఇవన్నీ టేకులో వస్తాయి. ఇవన్నీ మార్బుల్. సో అన్నీ మంచి క్వాలిటీ డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. సో ఇవి మనం కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ప్రజెంట్ ఆఫర్ కింద ఇస్తున్నాము. మీకు ఈ సెట్ మొత్తం కేవలం 10,000 రూపాయలు మాత్రమే. చూడండి, ఇంట్లో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇది బెండ్ గ్లాస్ మోడల్ అంటారు. సో ఇది మనకి మంచి క్వాలిటీ ఉంది. కావాలంటే మీరు క్రింద నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే మీరు ఏమైనా బుక్ చేయాలనుకున్నా ఈ నెంబర్ కాల్ చేయండి, 7331188678. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, RR furniture, 8/2 Arundelpet, Guntur.
చూడండి ఎన్ని మంచి మోడల్స్ ఉన్నాయి. పైన డిజైనింగ్ చాలా బాగున్నాయి అన్ని మోడల్స్కి. సో ఇందులో ఏదైనా తీసుకోండి, కేవలం 10,000 రూపాయలు మాత్రమే. అలాగే రీసెంట్గా ఒక వీడియో పెట్టానండి సేమ్ ఆఫర్తో, మంచి బుకింగ్స్ వచ్చినాయి. బుక్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో ఈ వీడియో చూసి మనకి మంచిగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. చూడండి మోడల్స్. తర్వాత ఇవి వచ్చేసి మీకు టేక్లో వస్తాయి. ప్రజెంట్ మనం ఇదైతే ఆఫర్ కింద ఇస్తున్నాము 10,000 రూపాయలు మాత్రమే. ఇంకా వీటి గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే ఈ క్రింద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఈ వీడియో టైటిల్లో మీకు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, 7331188678. సో మన దగ్గర డైనింగ్ టేబుల్స్తో పాటు లేటెస్ట్గా సోఫాలు కూడా స్టార్ట్ చేశాము. చూడండి, ఇవన్నీ సోఫాలు, మంచి మంచి సెట్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది కంప్లీట్ టేక్ డైనింగ్ టేబుల్, పైన సన్ గ్లాస్ వస్తుంది. ఇది కూడా ఆఫర్ కింద ఇస్తున్నాము. డీటెయిల్స్ కోసం ఈ క్రింద నెంబర్ కాల్ చేయండి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. సో మరిన్ని వివరాల కోసం ఈ క్రింద నెంబర్ కాల్ చేయండి. సో ప్రజెంట్ ఈ ఆఫర్ మటుకు కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీకు ఏ మోడల్ కావాలని సెలెక్ట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇది బెండ్ గ్లాస్ మోడల్, అదేమో నార్మల్గా ఉంటుంది, కింద MDF వస్తుంది. సో అది కూడా బాగానే ఉంటుంది. చూడండి అన్నీ. అదేమో సింపుల్గా ప్లెయిన్ గ్లాసు, కింద ఎక్స్ట్రా ఇంకొక డిజైన్ వస్తుంది గ్లాసు, అదొక మోడల్. ఇలా వస్తుంది మీకు కింద ఎక్స్ట్రా గ్లాస్. సో ఇదొక మోడల్, పైన ఒక గ్లాసు, కింద ఒక గ్లాసు. సో ఈ మోడల్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫరు. అది కాక కొన్ని రోజులు మాత్రమే పెట్టాము, తర్వాత రేట్లు పెరుగుతాయండి. కాబట్టి ముందే బుక్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఈ క్రింద నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. అలాగే మరిన్ని ఆఫర్స్ కోసం మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అప్పుడు ఇలాంటి ఆఫర్స్ మీకు ఎన్నో వస్తాయి నోటిఫికేషన్ కింద. కాబట్టి ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.